Hello friends, welcome to Venkat don. ఇదేంటంటే మేము కాశీకి వెళ్ళే దగ్గరలో, కాశీకి ఇక్కడి నుంచి అరవై కిలోమీటర్ల దూరం ఉంటుంది సీతామూడి అని చెప్పేసి ఇదొక దేవస్థానం, పుణ్యక్షేత్రం అన్నమాట. ఇక్కడ సీతాదేవి అగ్ని ప్రవేశం చేసింది. మళ్ళీ సీతాదేవి వాళ్ళ అమ్మ భూగర్భంలోనికి తనని తీసుకెళ్ళిపోయింది. ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ ఇక్కడే జరిగాయట. ఈ గుడి చాలా ఫేమస్గా ఉంది. చూడండి లోపల సీతాదేవి విగ్రహం ఎలా ఉందో. సీతాదేవి విగ్రహం నిలబడి చాలా బాగుంటుంది. బాగా డెకరేషన్ చేస్తున్నారు. ఇంకా మేము సిక్స్టీ కిలోమీటర్స్ దూరంలో ఉన్నాము కాశీకి. కాశీకి వెళ్ళిన తర్వాత కాశీ ఇంకా వైజాగ్ రెండే ఉన్నాయి. నీకు ఇంకా వీడియోస్ అన్నీ వస్తూ ఉంటాయి. ప్రతి వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. సీతాదేవి విగ్రహం అయితే చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ. మా బృందం అంతా అలసిపోయారు. ఎండ ఎక్కువ, సెగలు ఎక్కువగా ఉన్నాయి, ఉడికిపోయి ఉన్నారు, అందరూ నీరసంగా ఉన్నారు. ఇదో కింద ఇది సీతాదేవి భూమిలో సంబంధించింది. ఇది కింద ఇలా గృహలాగుంది. ఈ గృహలో నుంచి యువతల నుంచి అవతలకి వచ్చే విధంగా గుహలాగా ఏర్పాటు చేసి ఉన్నారు. సీతామూడి అంటారు ఈ పుణ్యక్షేత్రాన్ని. ఇక్కడ శివలింగం కూడా ఉంది. ఇక్కడంతా ప్రతి శివలింగానికి పైన నీళ్లు పడేటట్టుగా కొండ పెడుతున్నారు. ఇదిగో భూమిలో ఉన్న సీతాదేవి విగ్రహము. లోపలికి కిందకి మెట్లున్నాయి. బయట ఇది డెకరేషన్గా ఉంది, చూడటానికి చాలా బాగుంది. నైట్ అయ్యే లోపల సరిగా కనిపించలేదు. తర్వాత ఇక్కడే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. ఈ టెంపుల్ కూడా ఆంజనేయ స్వామి పెద్ద విగ్రహం ఉంది. ఈ విగ్రహానికి కింద భాగంలో గుహలాగా ఉంది. అంటే లోపల గుడి ఉంది. చూడటానికి మాత్రం మనకి గుడి లేనట్టుగా అనిపిస్తుంది. పెద్ద విగ్రహం ఉంది అంతే అనుకుంటాం మనము. ఈ గుహలో నుంచి లోపలికి వెళ్తే ఆంజనేయ స్వామి విగ్రహము అండ్ చాలా ఉన్నాయి. మొత్తం చూద్దాం పదండి.
ఆడ ఇది మన ఊర్లో లేదు. ఆడ అంటే కొంగ నాన్న తీసుకొని కొంగ.
చూశారు కదా ఆంజనేయ స్వామి విగ్రహాన్ని మొత్తం. ఇప్పుడు గుహలోకి ఎంటర్ అవుదాము. గుహ లోపల నుంచి వెళ్తున్నాము. వెళ్తే ఇది లోపల పెద్ద గుడిలాగుంది. చూడటానికి బయటకేమో గుహలాగుందంతే. ఇదిగో అన్నీ పెయింటింగ్ వేస్తున్నాయి. అంటే ఆంజనేయ స్వామి వాళ్ళ అమ్మ ఆంజనేయ స్వామిని ఎత్తుకునేది, ఆంజనేయ స్వామికి విలువిద్య నేర్పించేది, అలా చాలానే ఉన్నాయి పెయింటింగ్లు. చూడటానికి లోపల అద్భుతంగా ఉంది. బయట నుంచి ఏం లేదనుకున్నా నేను, లోపలికి వెళ్ళాకే తెలిసింది. అందరూ వీడియోస్ ఫొటోస్ దిగుతూ ఉన్నారు లోపల. చూశారు కదా విగ్రహం, the Anjaneya Swamy main విగ్రహం ఇదే లోపల, గుడి లోపల. Thank you watching for Venkat Don. Next video కోసం.